Hi friends, ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకుందాం. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా చూడండి, హ్యాండ్ అయితే ఇలా షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్కి స్ట్రైట్గా ఫస్ట్ దీన్ని ఇలా పట్టుకోండి. చూడండి, షోల్డర్కి స్ట్రైట్గా ఇలా అయితే పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత అయితే మనం చూసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది కొంచెం బ్యాక్ పార్ట్ కొద్దిగా ఫ్రంట్ పార్ట్ దీనికన్నా కొంచెం పొడవు అయితే వచ్చింది మనకు. చూడండి, ఇవి రెండైతే ఇక్కడ కొద్దిగా సమానం లేవు.
ఇంత చేస్తుంది
ఇప్పుడు మనకి ఇలా సమానం లేకపోతే అయితే మనకు ఇక్కడ ప్లస్ ఐకాన్ అయితే రాదు కదా మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు.
नहीं आओ
ఇలాంటప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇది ఉంది కదా, ఇక్కడ ఇలా ఒక చిన్న కుట్టు ఎంత ఎంత ఉందో మరీ ఎక్కువ వచ్చే మరీ ఎక్కువ వస్తే చూడండి, అప్పుడు ఈడ షేప్ బెల్ట్ దగ్గర కూడా జాయింట్ కొంచెం ఇలా అటాచ్ చేసుకోవాలి.
दौड़ा
ఈడ కుట్టు దగ్గర కూడా కొంచెం కొంచెం అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎంత ఇంత మాత్రమే వచ్చింది కాబట్టి నేను ఈడనే హ్యాండ్ జాయింటింగ్ దగ్గరనే ఇలా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇది ఇందులోకి కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత చూడండి, ఇప్పుడు పట్టుకొని చూద్దాం. పట్టుకున్న తర్వాత చూసారా, ఇప్పుడు కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు నేను మీకు జాయింట్ వేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఖచ్చితంగా ఇలానే మనం పట్టుకొని ఇక్కడ ఇలా జాయింట్ అయితే వేసుకుందాం. మనం కుట్లేసేటప్పుడు నాలుగో నెంబర్ మీద పెట్టుకొని అయితే వేసుకోండి, ఎప్పుడైనా విప్పడానికి కూడా మనకు చాలా వీలుగా అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా ది ఇవనేది ఎప్పుడైనా సరే ఇలా పైకి ఉండాలి. ఇప్పుడు వీడికెళ్ళి మీకు మనం స్కేల్ తోటి స్టిచ్ చేసుకునేటప్పుడు స్కేల్ తోటి వేసుకోవాలి. ఇది లాస్ట్ స్టిచ్ కాబట్టి ఇలా నేను ఇలా రఫ్గా వేసుకున్నాను.
అది ఆన్ చేస్తావా ఏంది మరి?
చూడండి, ఇవన్నీ ఇలా పైకి ఉండేటట్టు ఇలా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే కుట్టుకోండి.
యూట్యూబ్ అయితే వైరింగ్ సెట్ చేసుకోవాలి కదా, అయిపోయింది. మరి ఆన్ చేసి కంప్యూటర్ అయిపోయింది వైరింగ్.
చూడండి, ఇప్పుడు మనం కుట్టుకున్నాం కదా, చూసారా, ఇప్పుడైతే మనకు కరెక్ట్ ప్లస్ ఐకాన్ అయితే మనకు వచ్చేసింది. ఇలా బ్లౌజ్ సైడ్ జాయింట్ అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కరెక్ట్ హ్యాండ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత వేసుకోవడానికైతే దీన్ని ఇలా బ్లౌజు మీద పరుచుకొని ఆది బ్లౌజు హ్యాండ్ ఎంత ఉందో ఇలా మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంతవరకు అయితే ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి.
ఇచ్చలేదురా.
ఇప్పుడు చంక లూజ్ అయితే చూసుకోవాలి. ఇలా చంక లూజు చూడండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని చూడండి, ఇక్కడ పట్టుకొని ఇలా అయితే కొలుచుకోండి. చూడ మనకి ఈడుంది. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ పొడవు చూడండి, ఇక్కడ కాజా ఇదైతే మనకు చూడండి ఈడికెళ్ళి ఇక్కడ దాకా అయితే ఉంది.
ఈడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మనం ఇటు రివర్స్
చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటిని అయితే స్కేల్ తోటి స్ట్రైట్గా అయితే కలుపుకోవాలి. ఇలా స్ట్రైట్గా కలుపుకొని దీన్ని దీని మీదకి అయితే మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం కుట్లన్నీ మీదకైతే ఒకసారి అయితే వేసుకున్నాం కదా, అలానే ఈ స్టిచ్ అన్ని ఒక హాఫ్ ఇంచ్ కోటి హాఫ్ ఇంచ్ కోటి ఇలా ఒక బ్లౌజ్ సైడ్కు రెండు మూడు కుట్లు అయితే వేసుకోవాలి.
చూడండి, అటు హాఫ్ ఇంచ్ వేసుకొని
ఇలా రెండు మూడు కుట్లు అయితే వేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ అయితే ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి, చాలా స్ట్రైట్గా అయితే వచ్చేసింది మనకు. ఇలా ఉంటే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా.
ఈజీగా అయితే మనం సైడ్ జాయింట్స్ మనకు ఎక్కువ తక్కువ అయినా అడ్జస్ట్ చేసుకొని ఇలా ఈజీగా అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.
చూడండి, ఇలా రెండు మూడు కుట్లు అయితే వేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఓపెన్ చేసుకో చూసుకుందాం.